అందరికీ నమస్కారాలు. నేను మీ Andhra Pradesh Weatherman Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొంచెం దగ్గరలోనే అల్పపీడన ప్రాంతం ప్రస్తుతానికి చెన్నైకి ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమైంది. Hundred to two hundred kilometres దూరంలో చెన్నై నుంచి కేంద్రీకృతమైంది. ఇది మెల్లగా వచ్చేసి ఉత్తర దిశగా, ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్యారలల్గా, అంటే మన కోస్తా భాగానికి ప్యారలల్గా ఈ యొక్క అల్పపీడనం అనేది ప్రయాణిస్తుంది. ఇది తుఫాన్గా మారదు కాబట్టి మనకేమవుతుందంటే గాలుల వల్ల ఎలాంటి ప్రభావం ఉండదు. దాంతోపాటుగా తీరం నుంచి చాలా దూరంగా ఉంది కాబట్టి వర్షాల యొక్క తాకిడి వచ్చేసి చాలా తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల్లో చూడగలుగుతాం. రాగల రెండు రోజులు, అంటే ఈరోజు పంతొమ్మిది, ఇరవై, ఈ టూ డేస్లో మనము వర్షాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోస్తా భాగాల్లో ఎదురు చూడవచ్చు. అది కూడా తేలికపాటి నుంచి మోస్తరు మాత్రమే. భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు లేవు.